శ్రీరమసీతగాగ నిజసేవక బృందము వీర వైష్ణవాచార జవంబుగాగ విరజానది గౌతమిగా వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి.
శ్రీమద్ Valmiki Ramayanam అయోధ్యకాండ ప్రథమ సర్గ. అయోధ్యకాండలోని మొదటి సర్గ దశరథ మహారాజు రామునికి యువరాజ పట్టాభిషేకం చేయాలని ఆలోచన చేయుట. గచ్చతా మాతులకులం భరతేన మహాత్మనా శత్రుఘ్నో నిత్యశత్రుఘ్నో నీతః ప్రీతి పురస్కృతః సతత్ర న్యవసద్భ్రాత్రా సహ సత్కార సత్కృతః మాతులేనాశ్వపతినా పుత్రస్నేహేన లాలితః తత్రాపి నివసంతౌ తౌ తర్ప్యమాణౌ చ కామతః భ్రాతరౌ స్మరతాం వీరౌ వృద్ధం దశరథం నృపం రాజాపితౌ మహాతేజాః సస్మార ప్రోషితౌ సుతౌ ఉభౌ భరతశత్రుఘ్నౌ మహేంద్రవరుణోపమౌ. భరతుడు తన మేనమామ ఇంటికి వెళ్ళేటప్పుడు శత్రుఘ్నుని కూడా వెంట తీసుకుని వెళ్ళాడు. మేనమామ యుధాజిత్తు ఆ ఇద్దరు అన్నదమ్ములను తన పిల్లల వలె చూసుకుంటూ ఆప్యాయంగా లాలించాడు. మాతామహుల ఇంట్లో ఉంటూ అన్ని సుఖాలు అనుభవిస్తున్నప్పటికీ భరతుడు శత్రుఘ్నుడు తమ వృద్ధుడైన తండ్రి దశరథ మహారాజును ఎప్పటికీ మనసులో పెట్టుకుని తలుచుకుంటూ ఉండేవారు. అలాగే దశరథ మహారాజు కూడా తన కుమారులైన భరతుడు శత్రుఘ్నుడు ఎక్కడా ఉన్నా వారిని మరిచిపోలేదు. మహేంద్రుడు వరుణుడు లాంటి మహాబలవంతులైన తన కుమారులను తలుచుకుంటూ రోజులు గడిపేవాడు. సర్వ ఏవ తు తస్యేష్టాశ్చత్వారః పురుషర్షభాః స్వశరీరాద్వినివృత్తాశ్చత్వార ఇవ బాహవః తేషామపి మహాతేజా రామో రతికరః పితుః స్వయంభూరివ భూతానాం బభూవ గుణవత్తరః. దశరథుడు తన నలుగురు కుమారులను తన శరీరం నుంచి పుట్టిన నాలుగు బాహువుల్లా సమానంగా ప్రేమించాడు. అయినా కూడా అన్నదమ్ములలో గుణాలలో గొప్పవాడు, తేజస్సులో వెలుగొందినవాడు అయిన రామునిపై అతని మనసులో కొంచెం ప్రేమ ఎక్కువగా ఉండేది. సహి దేవైరుదీర్ణస్య రావణస్య వధార్థిభిః అర్ధితో మానుషే లోకే జజ్ఞే విష్ణుః సనాతనః కౌసల్యా శుశుభే తేన పుత్రేణామిత తేజసా యథావరేణ దేవానాం అదితిర్వజ్రపాణినా సహి వీర్యోపపన్నశ్చ రూపవాననసూయకః భూమావనుపమః సూనుర్గుణైర్దశరథోపమః.
రాముడు సాధారణ మనిషి కాదు. రావణుని వధించడానికి దేవతల ప్రార్థనలతో భూమికి వచ్చిన శాశ్వత స్వరూపుడైన విష్ణుమూర్తే. అంతటి తేజస్సు గల కుమారుడిని పొందిన కౌసల్య దేవతలలో శ్రేష్ఠుడైన ఇంద్రుని తల్లి అదితిలా ప్రకాశించింది. రాముడు అందగాడు, పరాక్రమవంతుడు, అసూయలేనివాడు, గుణాలలో తండ్రి దశరథుని పోలినవాడు. ఈ భూమిపై అతనికి సాటిలేని కుమారుడు రాముడే. సతు నిత్యం ప్రశాంతాత్మా మృదుపూర్వం చ భాషతే ఉచ్యమానోపి పరుషం నోత్తరం ప్రతిపద్యతే కథంచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి న స్మరత్యపకారాణాం శతమప్యాత్మవత్తయా. శీలవృద్ధైర్జ్ఞానవృద్ధైర్వయోవృద్ధైశ్చ సజ్జనైః కథయానాస్తవై నిత్యం అస్త్రప్రయోగ్యాంతరేష్వపి. రాముడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండి మృదువుగా మాట్లాడతాడు. ఎవరు కఠినంగా మాట్లాడినా ఎదురుమాట చెప్పడు. ఎవరు చిన్న సహాయం చేసినా ఎంతో సంతోషపడతాడు. ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా వాటిని మనసులో పెట్టుకోడు. అస్త్ర విద్యలు నేర్చుకునే సమయంలో కూడా అవకాశం దొరికితే పెద్దల దగ్గరకు, జ్ఞానుల వద్దకు వెళ్ళి వారితో మాట్లాడేవాడు. వారి మాటలను శ్రద్ధగా వినేవాడు. బుద్ధిమానన్ మధురాభాషీ పూర్వభాషీ ప్రియం వదః వీర్యవాన్న చ వీర్యేణ మహతా స్వేన గర్వితః న చానృతకథో విద్వాన్ వృద్ధానాం ప్రతిపూజకః సానుక్రోశో జితక్రోధో బ్రాహ్మణ ప్రతిపూజకః దీనానుకంపీ ధర్మజ్ఞో నిత్యం ప్రగ్రహవాన్ శుచిః కులోచితమతిః క్షాత్రం ధర్మం స్వం బహుమన్యతే మన్యతే పరయా కీర్త్యా మహత్స్వర్గఫలం తతః. రాముడు చాలా తెలివైనవాడు, శక్తి ఉన్న గర్వం లేనివాడు, అసత్యం ఎప్పుడూ పలకడు, పెద్దలను ఎంతో గౌరవిస్తాడు. ప్రజలపై అతనికి ఎంత ప్రేమ ఉందో ప్రజలకు కూడా అతనిపై అంతే ప్రేమ ఉండేది. చాలా దయగలవాడు, కోపాన్ని జయించినవాడు, బ్రాహ్మణులను గౌరవించేవాడు, దుఃఖంలో ఉన్న వారిని చూసి కరుణపడేవాడు, ధర్మం తెలిసినవాడు, తనను తానే నియంత్రించుకునే శీలం గలవాడు, తన వంశానికి తగినట్లు క్షత్రియ ధర్మాన్ని ఆచరించడం ద్వారానే కీర్తి, స్వర్గఫలం వస్తాయని నమ్మి ధర్మాన్ని అత్యంత గౌరవంతో పాటించేవాడు. నా శ్రేయసిరతో విద్వాన్న విరుద్ధ కథారుచిః ఉత్తరోత్తరయుక్తీనాం వక్తా వాచస్పతిర్యథా అరోగస్తరుణో వాగ్మీ వపుషాం దేశకాలవిత్ లోకే పురుషసారజ్ఞః సాధురేకో వినిర్మితః సతు శ్రేష్ఠైర్గుణైర్యుక్తః ప్రజానాం పార్థివాత్మజః బహిశ్చర ఇవ ప్రాణో బభూవ గుణతః ప్రియః. సమ్యగ్విద్యావ్రతస్నాతో యథావత్సాంగవేదవిత్ ఇష్వస్త్రే చ పితుః శ్రేష్ఠో బభూవ భరతాగ్రజః. ధర్మానికి విరుద్ధమైన పనుల మీద ఆసక్తి ఉండదు రామునికి. చెడ్డ కథలు వినడంలో కూడా ఆసక్తి లేదు. మాటలో బృహస్పతి లాంటి వివేకం కనిపించేది. ఆరోగ్యవంతుడైన యువకుడు. ఏ పని ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో తెలిసినవాడు. మనుషుల సారాన్ని గుర్తించే శక్తి ఉన్న ఏకైక సత్పురుషుడు. ఇలాంటి అపూర్వ గుణాలున్న రాముని ప్రజలు తమ ప్రాణంలా భావించారు. విద్యలు పూర్తిగా నేర్చుకొని వేదాలలో నిష్ణాతుడై ధనుర్విద్యలో కూడా తండ్రి కన్నా మిన్నగా నిలిచాడు. కళ్యాణాభిజనః సాధురదీనః సత్యవాగ్రుజుః వృద్ధైరభివినీతశ్చ ద్విజైర్ధర్మార్థదర్శిభిః ధర్మకామార్థతత్వజ్ఞః స్మృతిమాన్ ప్రతిభానవాన్ లౌకికే సమయాచారే కృతకల్పో విశారదః నిభృతః సంవృతాకారో గుప్తమంత్రః సహాయవాన్ అమోఘక్రోధహర్షశ్చ త్యాగ సంయమకాలవిత్. రాముడు అణకువ కలవాడు. మనసులోని ఆలోచనలను బయటకు చూపించడు. కోపం వచ్చినా ఆనందం వచ్చినా అవి వ్యర్థంగా పోనివ్వడు. ఎప్పుడు దానం చేయాలో ఎప్పుడు చేయకూడదో కూడా తెలిసినవాడు రాముడు. దృఢభక్తి స్థిరప్రజ్ఞో నాసద్గ్రాహీ న దుర్వచాః నిస్తంద్రిరప్రమత్తశ్చ స్వదోషపరదోషవిత్ శాస్త్రజ్ఞశ్చ కృతజ్ఞశ్చ పురుషాంతరకోవిదః యః ప్రగ్రహానుగ్రహయోర్యథా న్యాయం విచక్షణః సత్సంగ్రహ ప్రగ్రహణే స్థానవిన్నిగ్రహస్య చ ఆయకర్మణ్యుపాయజ్ఞః సందృష్టవ్యయకర్మవిత్ శ్రైష్ఠ్యం శాస్త్రసమూహేషు ప్రాప్తో వ్యామిశ్రకేషు చ అర్ధధర్మౌ చ సంగృహ్య సుఖతంత్రో న చాలసః వైహారికాణాం శిల్పానాం విజ్ఞాతార్థవిభాగవిత్ ఆరోహే వినయే చైవ యుక్తో వారణవాజినాం. పెద్దల పట్ల అపార భక్తి కలవాడు రాముడు. చంచలత్వం లేనివాడు. సోమరితనం తెలియదు. దుష్టులను శిక్షించడంలో, శిష్టులను కాపాడడంలో న్యాయంగా వ్యవహరిస్తాడు. శాస్త్రాలన్నింటిలో, అనుబంధ విద్యలలో రాముడు నిష్ణాతుడు. సంగీతం, నృత్యం వంటి వినోదాలలో కూడా నైపుణ్యం కలవాడు. ఏనుగులను, గుర్రాలను అదుపులో పెట్టడంలో ప్రావీణ్యం కూడా సంపాదించాడు. ధనుర్వేద విదాం శ్రేష్ఠో లోకే అతిరథ సమ్మతః అభియాతా ప్రహర్తా చ సేనానయ విశారదః అప్రదృశ్యశ్చ సంగ్రామే క్రుద్ధైరపి సురాసురైః అనసూయో జితక్రోధో న దృప్తో న చ మత్సరీ న చావమంతా భూతానాం న చ కాలవశానుగః. ఏవం శ్రేష్ఠైర్గుణైర్యుక్తః ప్రజానాం పార్థివాత్మజః సమ్మతస్త్రిషు లోకేషు వసుధాయాః క్షమాగుణైః బుద్ధ్యా బృహస్పతేస్తుల్యో వీర్యేణాపి శచీపతేః. తదా సర్వప్రజాకాంతైః ప్రీతిసంజననైః పితుః గుణైర్విరురుచే రామో దీప్తైః సూర్య ఇవాంశుభిః. యుద్ధ విద్యలో రాముడు లోకంలోనే శ్రేష్ఠుడు. కోపించినచో దేవతలు అసురులు కూడా అతని ఎదుట నిలబడలేరు. అయినా అతనిలో అహంకారం లేదు. ఇలాంటి అపూర్వ గుణాలున్న రాముడు ప్రజలకు తగిన నాయకుడుగా నిలిచాడు. ఓర్పులో భూమిలా, బుద్ధిలో బృహస్పతిలా, పరాక్రమంలో ఇంద్రునిలా వెలిగాడు. ప్రజలకు ఆనందం కలిగిస్తూ తండ్రికి గర్వకారణంగా సూర్యుడిలా ప్రకాశించాడు. ఇలాంటి వాడే మాకు రాజు కావాలి అని భూమి కూడా కోరుకునేంత గొప్పవాడయ్యాడు రాముడు. తమేవం వ్రత సంపన్నమప్రదృశ్య పరాక్రమం లోకపాలోపమం నాథమకామయత మేదినీ. ఏతైస్తు బహుభిర్యుక్తం గుణైరనుపమైః సుతం దృష్ట్వా దశరథో రాజా చక్రే చింతాం పరంతపః. అధరాజ్ఞో బభూవైవం వృద్ధస్య చిరజీవినః ప్రీతిరేషా కథం రామో రాజా స్యాన్మయి జీవతి. ఇలాంటి కుమారుణ్ణి చూసి దశరథుడు తనలో ఇలా ఆలోచించాడు. నేను జీవించి ఉండగానే రాముడు రాజయ్యే రోజును చూడగలనా? ఈ ఆనందాన్ని అనుభవించగలనా? నా ప్రియ కుమారునికి పట్టాభిషేకం జరిగితే ఆ దృశ్యం నేను ఎప్పుడు చూడగలను అనే ఆశ అతని మనసులో నిండిపోయి ఉంది. ఏషాహ్యస్య పరా ప్రీతిర్హృది సంపరివర్తతే కదా నామ సుతం ద్రక్ష్యాం అభిషిక్తమహం ప్రియం వృద్ధికామో హి లోకస్య సర్వభూతానుకంపనః మత్తః ప్రియతరో లోకే పర్జన్య ఇవ వృష్టిమాన్ యమశక్రసమో వీర్యే బృహస్పతి సమో మతౌ మహీధర సమోద్ధృత్యాం మత్తశ్చ గుణవత్తరః. ప్రజలంతా నాకన్నా ఎక్కువగా ప్రేమించే రాముడు ఈ భూమిని పరిపాలిస్తున్న రోజును చూసి నేను ప్రశాంతంగా స్వర్గానికి వెళ్ళగలనా అని దశరథుడు ఆలోచిస్తూ ఉన్నాడు.
మహీమహమిమాం కృత్స్నామధితిష్ఠంతమాత్మజం అనేన వయసా దృష్ట్వా యథా స్వర్గమవాప్నుయాం ఇత్యేతైర్వివిధైస్తైస్తైరన్యపార్థివదుర్లభైః శిష్టైరపరిమేయైశ్చ లోకే లోకోత్తరైర్గుణైః. తం సమీక్ష్య మహారాజో యుక్తం సముదితైర్గుణైః నిశ్చిత్య సచివైః సార్ధం యువరాజమమన్యత. దివ్యంతరిక్షే భూమౌ చ ఘోరముత్పాతజం భయం సంచచక్షే చ మేధావి శరీరే చాత్మనో జరాం. రామునిలో చెప్పిన గుణాలే కాదు, ఇంకా లెక్కలేనన్ని శుభగుణాలున్నాయి. వాటిని చూసి దశరథుడు మంత్రులతో ఆలోచించి రాముడిని యువరాజుగా చేయాలని నిర్ణయించాడు. కాలసూచకమైన అపశకునాలు కనిపిస్తున్నాయని, తన శరీరం వృద్ధాప్యంతో క్షీణిస్తున్నదని కూడా మంత్రులకు చెప్పాడు దశరథ మహారాజు. పూర్ణచంద్రాననస్యాథ శోకాపనుదమాత్మనః లోకే రామస్య బుబుధే సంప్రియత్వం మహాత్మనః. ఆత్మనశ్చ ప్రజానాం చ శ్రేయసే చ ప్రియేణ చ ప్రాప్తకాలేన ధర్మాత్మా భక్త్యా త్వరితవాన్ నృపః. నానానగరవాస్తవ్యాన్ పృథగ్జానపదానపి సమానినాయ మేదిన్యాః ప్రధానాన్ పృథివీపతీన్. తాన్ వేశ్మ నానాభరణైర్యథార్హం ప్రతిపూజితాన్ దదర్శాలంకృతో రాజా ప్రజాపతిరివ ప్రజాః. నతు కేకయ రాజానం జనకం వా నరాధిపః త్వరయా చానయామాస పశ్చాత్తౌ శ్రోష్యతః ప్రియం. పూర్ణచంద్రునిలా వెలిగే ముఖంగల ప్రజలందరికీ ప్రియుడైన రామునికి పట్టాభిషేకం చేస్తే తనకు ఎలాంటి విచారము ఉండదని భావించాడు దశరథ మహారాజు. తన ఆనందం కోసము, ప్రజల శ్రేయస్సు కోసము సరైన సమయం వచ్చిందని భావించి రామునికి యువరాజ పట్టాభిషేకానికై తొందరపడ్డాడు. రాజులను, నగర గ్రామ అధికారులను పిలిపించాడు. భరతుని మాతామహుడైన కేకయరాజును, జనక మహారాజును పిలువలేదు. శుభవార్తను తరువాత తెలియచేద్దామని భావించాడు. అథోపవిష్టే నృపతౌ తస్మిన్ పరబలార్దనే తతః ప్రవివిశుః శేషా రాజానో లోకసమ్మతాః. అధ రాజవితీర్ణేషు వివిధేష్వాసనేషు చ రాజానమేవాభిముఖాః నిషేదుర్నియతా నృపాః. సలబ్ధమానైర్వినయాన్విత్తైర్నృపైః పురాలయైర్జానపదైశ్చ మానవైః ఉపోపవిష్టైర్నృపతిర్వృతో బభౌ సహస్రచక్షుర్భగవానివామరైః. దశరథ మహారాజు అందరినీ రాజోచితంగా గౌరవించాడు. పిలువబడిన రాజులందరూ నియమాల ప్రకారం వారి వారి ఆసనాలపై కూర్చున్నారు. అప్పుడు దశరథుడు దేవతల మధ్య ఇంద్రునిలా వెలిగిపోతూ చుట్టూ ఉన్న రాజులు, ప్రజాప్రముఖులతో కలిసి మహిమతో ప్రకాశించాడు. ఇతి ఆర్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే అయోధ్యాకాండే ప్రథమ సర్గః. ఇది శ్రీమద్ రామాయణములోని అయోధ్యకాండలో మొదటి సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.